కేంద్ర మంత్రివర్గం నుండి వెంటనే భత చేయాలని వామపక్షాలు లౌకిక పార్టీలు లౌకిక శక్తులు దేశవ్యాప్తంగా డిమాండ్ ఉన్నాయి అంబేద్కర్ ఆది నుండి భారతీయ జనతా పార్టీకి ఆర్ఎస్ఎస్కి కి దళకి వాళ్ళకి ఎవరికి కూడా అంబేద్కర్ అంటే గిట్టదు అంబేద్కర్ సకల మానవతావాది ఈ దేశంలో ఉన్న నిమ్మ జాతులకి దళిత గిరిజన వర్గాలకే నాయకుడు కాదు భారత ప్రజానీకానికి ఒక మార్గదర్శి ప్రపంచంలో కానీ దేశంలో కానీ మనం పేర్కొనదగిన గొప్ప నాయకుల్లో ఒకరు కాళ్ళ మార్క్స్ అయినా మహాత్మా గాంధీ అయినా అంబేద్కర్ అయినా చంద్ర రాజేశ్వరరావు అయినా చిత్రపల్లి సుందరయ్య అయినా వీరందరూ వీరితో పాటు అనేక మంది మహా నేతలుగా మన దేశ ప్రజలు ప్రపంచ ప్రజలు గుర్తించేటువంటి వారు అలాంటి అంబేద్కర్ని పార్లమెంట్ సాక్షిగా అగౌరవపరిస్తే మోడీ ఈ బీజేపీ ప్రభుత్వానికి క్షేమ గుడ్డునైనా పుట్టినట్టయినా లేకపోగా అమిత్ షాను బలపరుస్తున్నాను అమిత్ షా ఈ దుర్మార్గం మోడీ అండదండలతో బీజేపీ అండదండలతో వారిద్దరు ద్వయం ఆడుతున్నటువంటి పార్టీలే వారికి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఇష్టం లేదు అధ్యక్షతరా రాజ్యం కావాలి మోడీ అధ్యక్షుడు అమిత్ షా ప్రధానమంత్రి కావాలి అలాంటి ఈ నేపథ్యంలో అమిత్ షా వ్యాఖ్యల్ని ఆయన క్షమాపణ చెప్పాలి ఉపసంహరించుకోవాలి ప్రధానమంత్రి దేశ ప్రజలకి పార్లమెంట్ సాక్షిగా చెప్పాలి అదేమీ చెప్పలేదు అందువల్లనే ఆయన కేబినెట్ నుంచి భద్రం చేయాలని దేశంలో కులాలు మతాలు భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారత జాతి విశిష్టతను మనం ముందుకు తీసుకొని పోవడం ద్వారా అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వర్గాల ప్రజలకి రక్షణ ఉంటుంది అలాంటి రక్షణ కావాలంటే అంబేద్కర్ అధ్యక్షతల తయారు కాబడిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత దేశంలో సకల లౌకిక ప్రజాస్వామ్య బాధ్యతల మీద ఉంది అలాగే దేశ ప్రజలందరి మీద ఉంది అందువల్లనే ఈరోజు దేశవ్యాప్తంగా అమిత్ షా రాజీనామాని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని కోరుతూ వామపక్ష పార్టీలు చెప్పో భాగంగా గుంటూరులో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ కార్యక్రమాన్ని చేపట్టాం థ్యాంక్ యూ